M NEWS కి స్వాగతం. MANDAPETA పరిసర ప్రాంతాల చిన్నారులు మానసిక ఒత్తిడి దూరం చేసేందుకు వారు ఉల్లాసంగా ఆడుకునేందుకు హ్యాపీ అవర్స్ గేమ్ జోన్ ఎంతో ఉపయోగపడుతుందని Mandapeta main road Sudha automobiles building పై నూతనంగా ఏర్పాటు చేసిన గేమ్ జోన్ ను MANDAPETA మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు, సుధా తిరుమలరావు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించిన అనంతరం అన్నారు. MANDAPETA మండలం ఇప్పనపాడు గ్రామానికి చెందిన ముక్క మణికుమార్ నగరాల్లో చిన్నారులు పెద్దలు ఆడుకునే గేమ్స్ పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. గత కొన్నేళ్లుగా గేమ్ జోన్ లో పనిచేసిన అనుభవం ఫణికుమార్ కుంది. నగరాలు పెద్ద పట్టణాల్లో ఉండే చిన్నారులకు సంబంధించిన గేమ్ జోన్ MANDAPETA పట్టణ పరిసర ప్రాంతాల వారికి అందుబాటులోకి తేవాలన్న నిశ్చయంతో MANDAPETA మెయిన్ రోడ్డు పెద్ద వంతెన డౌన్ లో సుధా ఆటోమొబైల్స్ బిల్డింగ్ పైన హ్యాపీ అవర్స్ పేరుతో గేమ్ జోన్ ఏర్పాటు చేశారు. ఇందులో చిన్నారులు పెద్దలు ఎంతో ఇష్టంగా ఆడుకునే car race, bike race, gun shoot, air hockey, toy catch, touch me not, water shoot వంటి గేమ్స్ ను ఆహ్లాద వాతావరణంలో ఏర్పాటు చేశారు. ఫణికుమార్ ఏర్పాటు చేసిన గేమ్ జోన్ ను MANDAPETA పట్టణ ప్రథమ పౌరురాలు పతివాడ నూక దుర్గారాణి, యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు, సుధా తిరుమలరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గేమ్ జోన్ నిర్వాహకులు మణికుమార్ M NEWS తో మాట్లాడుతూ, ఇప్పుడున్న బిజీ లైఫ్ లో తల్లిదండ్రులు తమ చిన్నారులు ఆడుకునేందుకు సమయంతో పాటు ఖాళీ స్థలాలు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, చిన్నారుల మానసిక ఒత్తిడిని దూరం చేసేందుకే క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. చిన్నారులకు క్రీడలపై ఆసక్తి కలిగించేందుకు ఇటువంటి గేమ్ జోన్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. చిన్నారులకు పెద్దలకు తమ గేమ్ జోన్ వీకెండ్ టైంలో ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు, ఇతర రోజుల్లో సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులోకి ఉంటుందన్నారు. తమ గేమ్ జోన్ MANDAPETA పట్టణ మరియు పరిసర ప్రాంతాల వారికి గొప్ప అనుభూతిని కలిగిస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు తమ చిన్నారులను తీసుకొచ్చి వారెంతో ఉల్లాసంగా ఆడుకుంటారో మీరే స్వయంగా చూడొచ్చన్నారు.
నమస్తే అండి, MANDAPETA పట్టణవాసులకు స్వాగతం. నా పేరు కుమార్. నేను MANDAPETA లో గేమ్ జోన్ ఒకటి స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ మధ్య ఉన్న పరిస్థితుల్లో పిల్లలు కొద్దిగా ఫోన్కి బాగా అడిక్ట్ అయ్యి ఫోన్లోనే గేమ్స్ అని ఆడుకోవడం, బయట పిల్లలు కలవకపోవడం ఇలా జరుగుతుంది. స్కూల్లో కూడా కొంత సమయం వరకే గేమ్స్ అవి ఆడిపిస్తూ ఉన్నారు. ఈ MANDAPETA లో నేను కొత్తగా కొద్దిగా నూతనంగా, అంటే నాకు తెలిసి MANDAPETA లో లేదు అది, ఒక గేమ్ జోన్ అనేది స్టార్ట్ చేశాను నేను ఒక చిన్న ప్రయత్నంగా. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆడుకునేలాగా, మొత్తం ఒక చోట అందరూ కలుసుకునేదానికి హ్యాపీ అవర్స్ అని ఒక గేమ్ జోన్ అని స్టార్ట్ చేశాను. ఒకసారి ఒక్కో గేమ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది చిన్నపిల్లలు ఆడుకునేది కొద్దిగా, అంటే ఒక వాటర్ గన్ షూట్ లాంటిది బాల్ గేమ్. అలా ఎలా వస్తుంది, ఇది టాయ్ క్యాచర్. ఇది ఏదైనా సరే కాయిన్ సిస్టమ్, కాయిన్స్ వేసుకుని ఆడుకునేలాగా. కాయిన్స్ వేసిన తర్వాత దీన్ని మూవ్ చేసుకున్నాక, మూవ్ చేసిన తర్వాత ఇందులో ఉన్న టాయ్స్ తీసుకుంటే అది మీరు సొంతం చేసుకోవచ్చు ఆ టాయ్స్. అలా గన్ షూట్ ఇది వచ్చి గన్ షూట్. ఇది ఒకరు ఆడుకోవచ్చు, ఇద్దరు ఆడుకోవచ్చు, ఒకరు ఇద్దరు ఆడుకోవచ్చు. ఇది ఒక గేమ్. ఇది కూడా ఇద్దరు ఆడుకోవచ్చు. చిన్న పిల్ల పెద్ద అలా సమానం లేకుండా పెద్దలతో సహా కూడా ఆడుకోవచ్చు. ఇది కానీ కేవలం చిన్నపిల్లలే కాదు, పెద్దలు కూడా ఆడుకోవచ్చు. కార్ రేస్ ఇది కూడా అంతే, ఏదైనా సరే చిన్నపిల్లలు పెద్దలు కలిపి ఆడుకోవచ్చు.
ఒకసారి
ఇది కార్ రేస్. ఇది
well
car race ఇది పిల్లలందరూ కొద్దిగా నచ్చుతుంది, ఇష్టపడతారు పిల్లలు పెద్దలు కూడా. సేమ్ కొద్దిగా కార్ రేస్ లాగా ఉంటుంది, డైరెక్ట్గా ఆడినట్టు ఆర్కేడ్ గేమ్స్. రేస్ ఇది సేమ్ కొద్దిగా స్పోర్ట్స్ బైక్ యూస్ చేసినట్టు ఇది ఉంటుంది. కొద్దిగా మాల్స్లో తప్ప మనం అక్కడ MANDAPETA లో అది చూడలేదు. ఇది కొద్దిగా పిల్లలు కూడా పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇది కొద్దిగా అందరూ ఆడటానికి అది వాటర్ గేమ్. ఇది వాటర్ షూటింగ్ ఎక్కువ చిన్నపిల్లలు ఇష్టపడతా ఉంటారు అని చెప్పి ఇది కొద్దిగా
90 minutes చెప్పండి. చూడు.
టచ్ చేయకుండా గెలుచుకుంటే కొద్దిగా మనీ వస్తుంది. టచ్ చేయకుండా ఆడితే ఒక టూ ఛాన్స్ వస్తాయి.
90 minutes, 90 minutes.
ఇది టచ్ చేయకుండా అలా ఆడుకుంటా అలా సైరన్ మోగుతుంది. ఇది సమ్మర్ కాబట్టి మనకి full days, morning 10 to evening, morning 10 to evening 10 వరకు సమ్మర్ కాబట్టి. స్కూల్ టైంలో అయితే ఈవినింగ్ 4 to 10, Sundays కూడా full time 12 to 10. Packages వచ్చి మనకి మినిమం ప్రైస్లోనే ఉంటుంది, కాయిన్ సిస్టమ్ దాన్ని బట్టి తీసుకోవచ్చు. కాయిన్స్ కూడా మనం నెక్స్ట్ టైం రీయూజబుల్ యూస్ చేసుకోవచ్చు. 6 months వరకు వారంటీ ఉంటుంది. ఇది పిల్లలందరికీ కొద్దిగా మొబైల్ దూరం అయ్యి కొద్దిసేపు అందరూ కలిసి ఎలాంటి గేమ్స్ ఆడుకుంటారని అలా స్టార్ట్ చేశాను. కొద్దిగా మానసిక ఒత్తిడి నుంచి దూరంగా ఉంటారని, పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఒక చోట అందరూ కలిసి ఆడుకుంటారనే ఉద్దేశంతో ఈ గేమ్ జోన్ స్టార్ట్ చేశాను. అందరూ కొద్దిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.